Friends good morning, అందరూ బాగున్నారా? Welcome to Gunti Nagaraju YouTube channel. అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ప్రోగ్రామ్ చెప్పా కదా ఈరోజు. అంత హ్యాపీ. అందరూ బాగున్నారా? అమ్మాయి ఆకలి అవుతుంది, పూట సేపు ఎటుపోయినా పూట సేపు, ఎటుపోయినా పూట సేపు.
వస్తుంది లేరా?
మా అమ్మ మరి కవర్, మా అమ్మ అత్త కోడలు ఇద్దరు ఒకటే ఫ్రెండ్స్.
ఇదిగో నీళ్ళు పోతే మరి అన్నీ రావాలి.
కానీ పెట్టు, మరి ఏం చేస్తాం, మూసుకొని ఉండాలి.
నిండా తాగుతుడు ఆయన.
మా ఇంట్లో ఏ పండగైనా ఏ పబ్బమైనా సరే ఇట్లా కూసుకొని తింటాం ఫ్రెండ్స్. ఇది మా ఆచారం సాంప్రదాయం. రావాలా?
బాబు అరవ కొంచెం.
ఆకలి అవుతుంది కదా, పొద్దునెప్పుడు 2-3 గారెలు తిన్నా.
టైం ఒకటే అయింది.
ఒకటే అంటే ఇంతవరకు అన్నం తినలే కదా ఫ్రెండ్స్.
గారెలు తిన్నావుగా.
గారెలు 4 గారెలు తిన్నా. ఆడనే ఉండు, పొద్దున్న ఉండి. అలా
నీ కూర్చుంటా కదా అని.
పిల్లగాడు ఏ కాలమైంది బండి నుంచి వచ్చి ఆకలి అవుతుంటే.
నీకు మంచినీళ్ళు కావాలా, ఏసి గిన్నె కావాలా, మజ్జిగ కావాలా, ఉప్పు కావాలా, ఉత్తన్నం కావాలా, మంచినీళ్ళు కావాలా, ప్లేట్లు కావాలా, ఇన్ని కావాలా తినడానికి?
వామ్మో, ఈ వీడియో నాకు ఈ వీడియో వద్దు, పాడొద్దు సార్లో. అది వామ్మో, ఏంది ఫోన్ ఎట్టి తెల్లగైపోయింది.
అంటమే ఎంతసేపు పట్టింది, తేవాలని ఎంతసేపు పట్టాలి చెప్పు? అంటమే ఎంతసేపు పట్టింది. ఆడ కూర్చొని వేసి ముక్కలేసి వేసి ప్లేట్ ఏదంటావు, మంచినీళ్ళు ఏదంటావు, ఉప్పు ఏదంటావు, పప్పు ఏదంటావు.
బయటికి పో. అయ్యే బయటికి బయటికి బయట. నిన్ను గెలకడం వల్ల నాకు 10 నిమిషాలు బొక్క అయింది. బయటికి పోతే ఫోన్ తెల్లగైపోయింది మాకు మా ఆమెను తిట్టేసరికి.
ఎందుకని చాలే. ఇంకా చాలు ఆగు.
నన్ను ఫోన్ కూడా ఒప్పుకో తిడితే మరి.
ఓ వేసారా? ఇంకో బోటి ఎయ్యి, బోటి అండ్ మటన్.
అత్తయ్య నీళ్ళు సరిపోతుంది.
రోహన్ వేసుకో, ఇలా మటన్ దగ్గర పో.
తిన్నావా తల్లి గారు? నువ్వు స్కూల్ బ్యాగ్ వేసిన గారెలు నేను.
ఇగో అట్నే ఎత్తరాకులు తిను, అట్నే తిను,
అత్త తిని ఏమైతుంది?
అమ్మ ఇస్తరాకులు తినమ్మా.
అట్లా తినాలి.
పల్లె మీద వాళ్ళకి అన్నం పెడతా.
అది
ఓకే.
పల్లె
నువ్వే ఇచ్చింది చిగురు ఎక్కింది నాకు, చిగురు ఎక్కింది,
ఇస్తారాకు మామయ్య కూడా ఉంచింది నేను.
పల్లెలు కళ నేను తెచ్చానా?
వద్దులే ఇంకా.
ఇగో అవే ఆ చిపిరి కూడా పెట్టుకోవే.
చిగురు ఎక్కింది.
నేను తెత్తా పల్లెలు తెత్తా, నేను తెత్తా. లేవలేకపోతుంది, చచ్చిపోతుంది, తిరగల సత్తంది.
ఇక అత్తయ్య పల్లె ఉంది.
నీ అమ్మ జీవితం.
తీసుకో.
పల్లెలు ఇలా
ఉండలే నారాజు.
లేవుగా పల్లెలు,
ఉందిలే.
పల్లెలు కూడా పెట్టు.
అవి ఇస్తారా కింద ఒకటి ఉంది.
ఉంటే ఉందిలే. కానీ రోహన్ రోహన్, అరే 18 ఆరులు ఎంతరా?
వాళ్ళ 108,
19 మూడులు ఎంతరా?
57.
ఏ ఊకే అంత అబద్ధం.
నానా గారేసేనా? పాశం పెట్టాను కొంచెం. అన్నం తిన్నాక తింటావా పాశం?
తర్వాత తింటలే.
కళావాడికి గారెలు వద్దు, పాశం వద్దు, ముందు మటన్ వేసి పెట్టు, శుభ్రంగా తింటాడు.
అమ్మ చికెన్
ఊరికి అన్నీ అన్నీ మాయ మాయ చెప్తా. నాకే నానా ఎట్టుందా పోటీ?
చికెన్
బయట కాదు,
ఏంది? చికెన్ చికెన్ చికెన్.
అదొక బాగానే ఉంది.
పోరా.
Chicken. Chicken.
అది చికెన్ కాదు నాన్న, అది కూడా మటనే.
మటనే మధు, మటనే మటనే మటనే. రోహాన్ వాళ్ళు చేతులు పెట్టకు, అట్ట చేస్తున్నారు ఆగం ఆగం అడివి అడివి.
అది కూడా వేస్తా, అది కూడా వేస్తా ఉండు.
నువ్వు ఆగు, నీకు
ఫ్రెండ్స్
ఆయనకి బోటీ కూర కావాలంట,
ఎవరు నీకు అది
అయ్యి అయ్యి
ఆయన తినలేవాడు.
వద్దులేమ్మా.
కొంచెం వేసి చూద్దాం, వాడవుతాడు కానీ. ఫ్రెండ్స్ ఇవన్నీ కావాలా, ఇవన్నీ కూరలన్నీ అయిపోవాలా, సాయంత్రం ఇల్లు కడగాల, స్నానాలు చేయాలా, రేపు పొద్దున్నే మళ్ళీ విజయవాడ పోవాలా. పెద్ద కథ. ఎంత హడావిడి హడావిడి అయిపోయింది ఈ వారం ఎందుకున్నా మాకు. మళ్ళీ విజయవాడ పోయి వచ్చిన తెల్లారి తిరుపతి పోవాలి శనివారం రోజు.
కాలుతుంది అన్నం, జాగ్రత్త.
కూర్చో రోహన్ కూర్చో. నాకే అన్నమేది ఓకే.
ఏమయ్యాలి?
ఊరికి వాడి కొంచెం కొంచెం వేయి కదా పోటీ చూద్దాం, వాడు ఏమంటాడు, వాడికి అర్థమైంది తిన్నాక.
ఇదే అని అది రాదు.
ఎయ్ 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 వాడికి సరే రోహన్ నువ్వు కొంచెం తిను, తిన్నాక బాగుంటే అంత వేసుకో, కూర మొత్తం వేసుకో
చాలు. మళ్ళీ మంచుకుంటే అంతే దూరం. ఇంకా ఇంకా ఏడు కాదు, ఇష్టం రా.
తిన్నాక. వాడు చిన్నప్పుడు మెడుకు అట్ట కూకుంటున్నాడు.
మంచి కుక్క అది.
ఏం కాదు, కూర్చో కూర్చో కూర్చో. అవును మా అట్ట కూకునేది.
కాలు వారదాలా
తిను రోహన్, మరి నీకు నీకాల నువ్వు తిను పర్రే, తిను పర్రే, తినే పర్రే. ఈ పర్రే నా పర్రేది నాకు అన్నపెట్టగలను.
పెట్టిన ఈరోజు నీకు అన్నం పెట్టకపోతే నువ్వు ఊరుకుంటావయ్యా?
పెట్టినావా? వేసి రెండు కూరలు. ఓకే ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది. ఓకేనా? చూసారుగా వీడియో, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. షేర్ అవసరం లేదులే, చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరం కలిసి ఏ ఫుడ్ అయినా కూడా ఇలా తినటం అలవాటు మాకు. సరదా సరదాగా అరుచుకుంటా ఉంటాం, తిట్టుకుంటా ఉంటాం, మాట్లాడుకుంటా ఉంటాం.
ప్రసాదం తినలేదు ఎవరు? ప్రసాదం తినలేదు ఎవరు?
Happy life beautiful.
నాకు పెట్టవా?